Hi views, నిన్న మొన్న ఈరోజు గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకి, వస్తున్న వరదలకి, పొంగుతున్న వాగులు వంకల దెబ్బకి, అకస్మాత్తుగా కొండ చర్యలు విరిగిపడుతున్న దానికి చాలామంది చనిపోతూ ఉన్నారు. ఇందులో నాకు బాధనాలో కోపమనాలో లేదన్నప్పుడు కనీసం జనాలకి ఈ విషయాన్నన్నా చెప్తే ఇక్కడి నుంచి అయినా జాగ్రత్తగా ఉంటారో, I mean ఎలా నాకు కన్వే చేయాలో తెలియటం వల్ల. మన ఖమ్మం జిల్లా సింగరేణి మండలం మోతీలాల్ తండ్రి, వాళ్ళ కూతురు అశ్విని. అశ్విని ఏజ్ కూడా అరౌండ్ థర్టీ ప్లస్. ఆమె డా సైంటిస్ట్ ఆమె. వాళ్ళ నాన్న కూడా వెల్ ఎడ్యుకేటెడ్. వీళ్ళకి వేరే స్టేట్లో కాన్ఫరెన్స్ ఉంది. Then Khammam జిల్లా నుంచి బయలుదేరి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రావాల్సిన హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. దారిలో ఈ మహబూబాద్ మండలం మరిపెడ మురిపేట మరిపెడ దగ్గర ఆర్కే వాగట, ఆరేవాగు. ఈ మహబూబాబాద్లో సిచ్యువేషన్ ఎంత భయంకరంగా ఉందో ఆల్రెడీ మీరు చాలామంది వీడియోలు చూస్తున్నారు, న్యూస్ కూడా చూస్తుంటారు. ఏకంగా రైల్ ట్రాక్ కింద ఉన్నటువంటి పార్ట్ అంతా కొట్టుకుపోయింది. ఓన్లీ ఆ రైల్ ట్రాక్ గాల్లో వేలాడుతూ ఉంది అంతే. రైళ్ళు కనుక వస్తే మొత్తం కొట్టుకుపోవడం. ముందుగానే ఎక్కడికక్కడ రైళ్ళు ఆపేశారు. అదంతా మళ్ళీ ట్రాక్ పునరుద్ధరించడానికి నార్మల్ అవడానికి చాలా టైం పట్టేలా ఉంది. అంత దారుణంగా అక్కడ వాగులు పొంగి పొరులుతున్నాయి. ఘోరాతి ఘోరంగా రోడ్ల మీద వచ్చేసి నీళ్లు భయంకరమైన ఫ్లో. వీళ్ళ కారు వస్తున్న మూమెంట్లో ఆ రోడ్డు మీద వాగు పో వెళ్తుంది. అంటే ఇన్ సెన్స్ హెవీగా వాటర్ ఫ్లో ఉంది. అంత ఉన్నప్పుడు మరి పాపం వీళ్ళు ఆ రూట్ కొత్త, లేదన్నప్పుడు ఎస్టిమేషన్ చేయలేకపోయారా, లేదంటే అర్జెంటుగా వెళ్ళాలి ఏం కాదు వెళ్దామని అనుకున్నారా, అలాగే రోడ్డు మీద పట్టుకొచ్చేసారు. రోడ్డు మీద నుంచి వాగు పొంగుతుంది, ఇలా అలాగే కారులతో ముందుకు వచ్చేస్తున్నారు. చివరికి ఆ వాగు కొట్టేసింది. దాని కారుతో సహా వాగులో బ్రిడ్జ్ నుంచి కింద పడిపోయి వెళ్ళిపోయింది ఆడ కొట్టుకుపోతూ. పాపం ఇంకా వాళ్ళు చావు బతుకుల మధ్య ఉంటూ ఫోన్ చేసేసారు, ఇట్లా మేము వస్తున్నాము, ఇలా జరిగింది, కొట్టుకుపోతున్నాము, నీళ్ళు వచ్చేసి మా మెడదాకా వచ్చున్నాయి, మీకు ఏమైందంటే తెలియట్లేదు, పలానా చోట పలానా చోట అని చెప్పారు. ఇక ఆగమేఘాల మీద ఆ ఫోన్ అందుకున్న వాళ్ళు వచ్చారు. పోలీసుల్ని, తర్వాత సేఫ్టీ సిబ్బంది ఎవరో ఒకరు కాపాడేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు మొత్తం. పాపం అశ్విని డెడ్ బాడీ దొరికింది, అతని డెడ్ బాడీ దొరకలే. ఇంకా మోతీలాల్ డెడ్ బాడీ కోసం వెతుకుతూ ఉన్నారు.
ఇంకా చాలా ఇన్సిడెంట్ జరిగి చాలామంది చనిపోయారు. కోదాడలో ఒక కారు కొట్టుకుంటా వచ్చింది, అక్కడ చూస్తే కారులో డెడ్ బాడీ ఉంది. ఇలా ఇంకెన్ని ఇష్యూస్ ఉంటాయో రేపు మాపు నాకు అర్థం కావట్లేదు. వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుంది, దండం పెట్టి మరీ చెప్తున్నా. మొన్నటిగా మొన్న మన పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా వాళ్ళేమో హర్యానాకి చెందినటువంటి వాళ్ళు ఇక్కడ ఏకలవ్య పాఠశాలలో టీచింగ్ అన్నట్టు వచ్చున్నారు. సేమ్ ఆ రోడ్డు మీద నుంచి వాగు వెళ్తుంది, వాళ్ళేమో వాళ్ళకి ముందెళ్ళినటువంటి వ్యక్తి ఏమో బాగానే వెళ్ళాడు. అఫ్కోర్స్ వరద ఉంది, దాటుకుని వెళ్ళిపోయాడు బండి మీద. అలాగే మనం కూడా వెళ్ళొచ్చు అనుకున్నారు, బట్ వీళ్ళ వల్ల కాలేదు. టీచరు మాస్టర్ ఇద్దరు కొట్టుకుపోయారు, ఇద్దరు చనిపోయారు పాప. ప్లీజ్ అండి, రోడ్డు మీద నీళ్లు పారుతున్నాయి అన్నప్పుడు బండి కానీ కారు కానీ లారీ కానీ ఏదైనా ఆపేసండి. ఎందుకంటే ఫ్లో అకస్మాత్తుగా పెరిగిద్ది, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ చాలండి కొట్టుకుపోవటానికి. అనకూడదు కానీ ఈ దిక్కుమాలిన రీల్స్ కొన్ని వైరల్ అవుతున్నాయి. అందులో వచ్చేసి మహీంద్రా కెపాసిటీ అన్నట్టు, టాటా లారీ అన్నట్టు, ఎంత పెద్ద ఫ్లో ఉన్నా సరే దాని నుంచి దాటుకుని వెళ్ళిపోద్ది అన్నట్టు బిల్డప్ ఇస్తా. ఏంది అది? అవి చూసే పాపం తెలిసి తెలియకుండా ఇలా చాలామంది ఏం కాదన్నట్టు ముందుకెళ్ళటం, కొట్టుకుపోవటం జరుగుతా ఉంది. దయచేసి జాగ్రత్త.